రాజశేఖర్ శ్రావణి గారండి విశాఖపట్నం నుంచి వచ్చారు పెళ్ళే ఏడేళ్ళు అయింది పిల్లలు ఎక్కడ పుట్టట్లేదు అని చెప్పి బాత్తో చాలా చోట్ల తిరిగితే వాళ్ళు రకరకాలు చెప్పారు ఆపరేషన్లు అన్నారు ఐయులు అన్నారు ఐవీఎఫ్లు అన్నారు ఇలాంటివన్నీ ప్రొసీజర్లు ఐవైలు కూడా చేంజ్ చేసుకున్నారు మూడు సార్లు చేసినా అవేవీ ఫలించలేదు ప్రెగ్నెన్సీ అయితే రాలేదు చివరికి మన వీడియోలు చూసి ఎక్కటి అబ్బులో మన వీడియోలు చూసి యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వచ్చిన ఎన్ని నెలల్లో వచ్చిందండి వన్ వన్ మంత్లో వచ్చింది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా చూడండి వన్ మంత్ చప్పెట్లు కొట్టొచ్చాము మ్యాజిక్ ఏడేళ్ళు రాలేదు ఎక్కడ ఎక్కడ ఏ డాక్టర్ దగ్గర వైజాగ్ ఏమి చిన్న పల్లెటూరులో లేడాయన కొన్ని వేల మంది డాక్టర్లు ఉన్నారు కానీ అక్కడ రాని ప్రెగ్నెన్సీ ఐయుఐలని ఐవీఎఫ్లని ఆపరేషన్లని మరి ఎన్ని చెప్పినా కూడా రాని ప్రెగ్నెన్సీ ఇవాళ ఇక్కడ వచ్చింది ప్రెగ్నెన్సీ న్యాచురల్గా అది కూడా ట్యూబుల్లో కాదు గర్భ సంచిలో వచ్చింది ఇది బేటా ఎస్సీజీ చేయమన్నాం పదిహేను వేలు వచ్చింది ఐదు దాటితే చాలన్నాం పదిహేను వేలు వచ్చింది మరి అలాగే స్కాన్ కూడా తీయండి అని చెప్పాం స్కాన్ కూడా తీశారు స్కాన్ తీస్తే గర్భ సంచిలో ఉంది ఐదు వారాల ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది చాలా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది చక్క ఫిలిమ్స్ కూడా ఇచ్చారు అక్కడ ఇది కూడా మనం చేసినవి కదండి అక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గరే చేయించుకోమన్నాము అక్కడే వాడుకోమన్నాము మరి ఎలా వచ్చింది ఏంటి అనేది ఆయన జీవితంలో జరిగిన ఈ మిరకిల్ ఈ మ్యాజిక్ ఎలా జరిగింది ఏ దేవుడు ఇక్కడ వరకు నా దగ్గర వరకు రప్పించాడు నా దగ్గర మందులు వాడేదట్టు చేశారు అనేది వారి మాటల్లో విందాం చెప్పండి యాక్చువల్లీ మా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చేసారు మా ఫ్రెండ్ వచ్చి నాకు చెప్పాడు అనమాట సార్ దగ్గరికి వెళ్తే చాలా మందికి అవుతుంది వెళ్తున్నాను నాకైతే కొద్దిగా టైం పట్టింది అవలేదు నువ్వు ఒకసారి ట్రై చేస్తే బాగుంటది కదా నీకు ముందు వచ్చింది చెప్పింది ఆయన కానీ వచ్చింది ట్రై చేయ ఒకసారి చూద్దాం బాగుంటుంది అంటే వీడియో పంపించారు యూట్యూబ్ లో డైలీ వీడియోస్ చూసి ఉంటుంది సార్ కానీ అందరూ నేను చాలా హాస్పిటల్ వైద్యాల తిరిగాను సార్ ఎక్కడికెల్లా పర్లేదో కొలుగుతది అన్నారు కానీ ఎక్కడ కూడా టైం పడుతుంది కానీ రెస్పాన్స్ అయితే ఏం లేదు అన్ని బాగున్నాయి పర్లేదు అని కొన్ని రోజులు తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అని మెడిసిన్ ఇవ్వడం అయినా సరే ఎక్కడ కూడా వర్క్ అవ్వడం సార్ దగ్గర నాలుగైదు హాస్పిటల్ వైజాగ్ లో తిరిగా సార్ ఇంకొక రెండు హాస్పిటల్ వేరే దగ్గర తిరిగేస్తాను అయినా కూడా ఎక్కడ రెస్పాన్స్ లేదు సార్ అసలు ఏడు అయిపోయింది ఆల్మోస్ట్ వచ్చిన యూఏ లు కూడా చేసి లాస్ట్ ట్వంటీ ఫోర్త్ లోనే సార్ మూడు మూడు ఐయుఎల్ టూ లో మూడు ఐ యూఎల్ చేయించాలి ట్రై చేసి ట్రై చేస్తాము వెళ్తాను వెళ్తాను ఇంజక్షన్ అప్పుడు మాత్రం ఇంకా సార్ దగ్గరికి వెళ్ళాలి ఎలాగైనా డిసైడ్ అయ్యాం సార్ ఇంకా వెళ్ళడం బెటర్ అని వాళ్ళు బెటర్ చెప్పే నార్మల్ నార్మల్గా లేదు ఇంకా ట్రై చేయడం వేస్ట్ ఇంకా అని సేమ్ సార్ నార్మల్ చెప్పేటట్లు చెప్పారండి ఎక్కడికి వెళ్ళా రెస్పాన్స్ అవ్వలేదు చాలా సరిగ్గా మీ దగ్గరికి వస్తే అవుతుంది ఒక చిన్న నమ్మకం ఉంది సార్ ఎందుకంటే మూడు నెలలు నేను వీడియోలు పూర్తిగా చూసేవాడు సార్ డైలీ డైలీ అప్డేట్ చేసి చూసేవాడిని అసలు చూసేవాడిని గానీ నాకు నమ్మదు కాదు అంటే ఇది ఎట్లా వస్తుంది మంత్ అంటే నీకు కూడా నమ్మకం సార్ చెప్తే స్కానింగ్ అక్కడే కాబట్టి వాళ్ళు చెప్పారు కాదు నమ్మేడు లేకపోతే నమ్మేవాడు కాదు ఇప్పుడు కూడా వన్ మంత్ లో ఎట్లా అవుతుందండి ఏడు సంవత్సరాల నుంచి రాంది నాతో వాదన కూడా పెట్టుకునేవాడు

చాలా హాస్పిటల్ తిరిగినా కూడా రెస్పాన్స్ లేదు సార్ కానీ వేస్ట్ సార్ ఎక్కడికి వెళ్ళా ఏదో చెప్తున్నారు కానీ దానికి సరైన ట్రీట్మెంట్ అనేది ఎక్కడ లేదు ఏదో చెప్తున్నారు ఇంకా అవకపోతే ఐవీఎల్ అంటున్నారు లేదంటే ఐవీఎఫ్కి వెళ్ళిపోవడం బెటర్ అంటున్నారు తప్ప దానికి సరైన సొల్యూషన్ అయితే ఎక్కడ చూపించట్లేదు సార్ దగ్గర మాత్రం మీకు కన్ఫామ్ అవుతుందండి పక్కాగా మీరు డిలే చేయకండి ఎక్కడున్నా సరే వచ్చి ఒకసారి వచ్చారంటే మీకు ఆటోమేటిక్గా సార్ దగ్గర మీరు విన్నాక మీకే అర్థమవుతుంది మీకు హండ్రెడ్ మీరు వచ్చారంటే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయినట్టు సార్ దగ్గర నేను చూశాను విన్నాను ఆ రోజు వీడియో పైన కూర్చొని చాలాసేపు ఒక టూ అవర్స్ దాకా చెప్పారు సార్ చెప్పింది మాత్రం కన్ఫర్మ్ అండి పక్కాగా అవుతుంది అని చెప్పారు అందరికీ అవుతుంది మీరు ఇప్పుడు ఎందుకు కావద్దు మీ తల్లిదండ్రులకు అయింది మీ తాతలకు అయింది ఎందుకు కావదని సార్ చెప్పారు అందరికీ కన్ఫర్మ్గా అవుతుందండి ఎవరు కూడా టెన్షన్ పడకండి అందరూ ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా సార్ దగ్గరికి వచ్చి మెడిసిన్ వాడుకుంటే చాలా సింపుల్గా ఫ్రీగా అవుతుంది కానీ మీరు సార్ దగ్గర నమ్ముకొని మాత్రం రావాలండి పక్కాగా ఎందుకంటే దేవుడు ఇంకా ఎందుకంటే ఎక్కడా రాని ప్రెగ్నెన్సీలు సార్ తెప్పిస్తున్నారంటే మరి దేవుడు కింద లెక్క నాకు మాత్రం నేను అదైతే మాత్రం చెప్పగలరు మీరు గా సార్ దగ్గరికి వస్తే పక్క మీరు ప్రెగ్నెన్సీ పొందుతారు మీరు డిలే చేయకండి ఆగిపోకండి మధ్యలో కూడా దయ్యాలు ఆపేస్తాయి ముందు

తర్వాత అవి చేసి రిపోర్ట్లు పెట్టించారు ఆ పెట్టాక నేను చెప్పాను కంగ్రాచులేషన్స్ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది ఇక భార్య రాకపోయినా భర్తైనా వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళండి నిలబెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఏ క్రిములైతే ఏడు సంవత్సరాల నుంచి శనిగాళ్ళలాగా వాళ్ళ అడ్డం పడ్డాయో అదే క్రిములు వాళ్ళ బిడ్డను కూడా డ్యామేజ్ చేస్తాయి మూడు నెలల్లో అబార్షన్ చేస్తాయి నాలుగో నెల ఐదో నెలలో అవకరాలు కలిగించవచ్చు కాబట్టి ఐదు నెలల వరకే మేము కాపాడుతాము బిడ్డని రక్షణ కంచెలాగా బిడ్డ చుట్టూ కాపాడి ఆ క్రిముల పద్మయోహోలో నుంచి బిడ్డని రక్షిస్తాను వచ్చి మందులు తీసుకెళ్ళండి ఈ క్రిముల పద్మయము ఈ ప్రపంచంలో ఏ డాక్టర్కి తెలియదు ఒకే ఒక డాక్టరు డాక్టర్ వైఎస్ బాబు అందుకే ప్రపంచంలో ఎక్కడా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ వస్తాయి మ్యాజిక్ లాగా వస్తాయి మెరికిల్లాగా తెలుస్తాయి అని చెప్పి నేను ఆ రోజు నాలుగు నెలల క్రితమే నీకు చెప్పాను అదే జరుగుతూ ఉంది కాదు వన్ మంత్ వస్తుందని మాత్రం నువ్వు అసలు ఊహించ ఊహించలేస్తారు చూద్దాం ఏడు సంవత్సరాలు చూసాం కదా ఈయన్ని కూడా ఒకసారి రౌండ్ వేసుకుందాం కొత్తగా వచ్చాడుగా మార్కెట్లోకి ఈయన్ని కూడా ఎందుకు వదలాలి అన్నట్టుగా చూసాడు తప్ప ఇంత స్పీడ్గా ఇంత ఫాస్ట్గా వన్ మంత్లో వస్తుంది అని అయితే మాత్రం ఆయన కూడా ఊహించరండి నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ ఇదే ప్రాబ్లం వచ్చే వరకు నా వీడియోలు చూసినా నమ్మలేరు ఇలా వచ్చింది అలా వచ్చింది అని వీడియోలు చూస్తారు అలా ఎలా వస్తుంది ఇలా ఎలా వస్తుంది అనుకుంటారు చివరికి వచ్చాక కూడా మళ్ళీ మందులు వాడే వరకు కూడా మళ్ళీ నమ్మకం ఉండదు మందులు వాడి ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా నాకు ఎందుకు వచ్చేసింది ఎట్ట ఎందుకు వచ్చేసింది అట్టా ఎందుకు వచ్చేసింది అంటారు తప్ప ఎందుకని అంటే అంత మ్యాజిక్ లాగా జరుగుతాయి వన్ డేలో ప్రెగ్నెన్సీ వచ్చిందంటే ఎట్టు నమ్ముతారండి మీరు ఒక గుడికి వెళ్తే జరుగుతుంది ఒక మసీదుకి వెళ్తే జరుగుద్ది ఒక చర్చికి వెళ్తే జరుగుద్ది కానీ ఇక్కడ జరుగుతుంది వన్ డేలో ప్రెగ్నెన్సీలు వస్తాయి అది మ్యాజిక్ వన్ డేలో ప్రెగ్నెన్సీలా చెవులో కాలీఫ్లవర్ పెట్టాడు పెద్ద పూవే పెట్టేస్తున్నాడు తండడు వన్ డేలో ఎట్టా తొడ్ర ప్రెగ్నెన్సీయా నా వీడియో వన్ మంత్ ముందు నుంచే చూసావు నువ్వు నా మాటే మంత్రము అని చెప్పి నా మాట విన్నావంటే నీ జీవితం మారిపోద్ది భార్య భర్తల సఖ్యత పెరుగుద్ది భర్తని భార్య తిట్టుకోడు భార్యని భర్త తిట్టుకోడు ఇద్దరు కలిసి ఉంటారు ప్రెగ్నెన్సీ వస్తుంది చాలు కదా ఏ ఐబీఎఫ్ఏసీ పర్ర పర్రకు ఇయ్యాలా ఎలా అయినా వస్తుంది కదా ఎలా వస్తే అంటే నీకు ప్రెగ్నెన్సీ వచ్చిందా రాలేదు నా మాటే మంత్రంలాగా పనిచేస్తుంది నా వీడియోలు చూసి అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన దాన్ని నిలపడానికి నా సహకారం కావాలి అందుకే దేవుడు ఇక్కడికి తీసుకొచ్చి నాకు అప్పచెప్తాడు అది నిలపడానికి అప్పచెప్పాడు అందుకోసమే రప్పిస్తాడు వన్ డేలో వన్ వీక్లో రావచ్చు టీకా వేస్తాం ఇక్కడ టీకా ఎఫెక్ట్తో టీ ప్రెగ్నెన్సీలు వస్తాయి ప్రపంచంలో ఏ డాక్టరు నీకు టీకా వేయరు ఎవరు వేయరు బట్ ఈ డాక్టరే భర్తతో పాటు భార్యకి భార్యతో పాటు భర్తకి ఇద్దరికి ఇంజక్షన్లు పొడిసి పంపిస్తాం కదా ఎక్కడన్నా చేస్తారా భర్త భర్త మొహం కూడా చూడరు కోపలికి కనీసం గదిలో కూడా రమ్మను బారికే స్కానింగ్ భారీకే బ్లడ్ టెస్టులు బారికే యూరిన్ టెస్టులు భారీకే చంచెడు చంచెడు మందులు కానీ ఇక్కడ భార్యతో పాటు భర్త కూడా సేమ్ టెస్ట్లు సేమ్ మందులు ఇచ్చి పంపిస్తాం భార్య ఏం మందులు వాడిందో అదే మందులు వాడాడు అది కదా మీరు ఒక్క డాక్టర్ ఎక్కడ ఎక్కడ ఇద్దరికి దగ్గర చూడలేదు భార్య ఏమో నాది కాదు కదా మా కదా ఎందుకు వాడిస్తున్నారు అనుకుంటుంది భర్త ఏమో నాది కాదు కదా మావిడిది కదా నాకెందుకు వాడిస్తున్నారు అనుకుంటారు కానీ సంతానం రావాలి బిడ్డ పొట్టాలంటే భార్య భర్తలు ఇద్దరు రెండు అర్ధ మొక్కలు రెండు అర్ధ మొక్కలు కలిస్తేనే ఒక ఫుల్ బిడ్డ విడివిడిగా పిల్లలు పుట్టరు అని చెప్పి నేను కౌన్సిలింగ్ గంట రెండు గంటలు చెప్పారు టూ అవర్స్ కూర్చోబెట్టి చెప్పి వాళ్ళిద్దరికి టెస్టులు చేసి మందులు ఇచ్చి పంపించాము అంతే జస్ట్ వన్ మంత్లో వచ్చేసారు నేను ఆరు నెలల టైం పట్టొచ్చు అన్న కానీ వన్ మంత్లో అయిపోయేది చూడండి అది మిరకిల్ అంటే అది మ్యాజిక్ అంటే ఇది జరగాలంటే మీరు దేవుడు దయ్య ఉండాలి అది ఉంటే తప్ప నా వీడియో మీకు కనపడదు నా వీడియో కనపడినా నువ్వు రావు దెయ్యాలు వచ్చినవి నాపేస్తాయి సందులో డాక్టర్ లేడా గొంతులో డాక్టర్ లేడా అంత దూరం ఎందుకు ఎందుకురా ఆగరావు అని ఆపేస్తాయి సందులోకి తీసుకెళ్లి గొంతులోకి తీసుకెళ్ళి పొట్టల మీద సట్టల మీద మానవల్లో సూదిలేసికొచ్చి ఐవిఎప్ పేరుతో ఆపరేషన్ల పేరుతో నరక యాతన పెడతాయి భూలోకంలోని యమలోకాన్ని చూపిస్తాయి అలా చేయకూడదంటే దేవుడు దయ్య ఉండాలి దేవుడు దయ ఉంటే నా దగ్గర రాగలుగుతావు నిలబడగలుగుతావు మందులు వాడగలుగుతావు ఈ మ్యాజిక్ని మిరకల్ని చూడగలుగుతాం అది మనం చెప్పే ఇవాళ మీరు ప్రత్యక్షంగా దేవుడు ఉనికిని తెలుసుకున్నారు దేవుడు ఉన్నాడా లేడా ఉన్నాడు సార్ నువ్వు ఏ దేవుడు నమ్ముతున్నావో నాకు అనవసరం అది వెంకటేశ్వర స్వామి అల్లా నా యేసుప్రభ నీ ఇష్టం నీ కులైవం ఎవరైతే వాళ్ళని నమ్మండి ఖచ్చితంగా దెయ్యాల నుంచి దేవుడు మీకు విముక్తి కలిగిస్తాడు చూడండి ఈరోజు ఈయన ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలిగారంటే త్వరలోనే ఈయన పితృదేవుడు కాబోతున్నాడు ఆయన భార్యని మాతృదేవతగా మార్చబోతున్నాడు వీళ్ళే దేవుళ్ళు అయిపోయారు ఈ గురుదేవుడు వైద్య గురువు అని వైద్యో నారాయణో హరి దేవుడు నీ బిడ్డ పొందే మార్గాన్ని చూపించడానికి నా దగ్గరికి తీసుకొచ్చాడు ఆ బిడ్డని కనడానికి మాతృదేవతగా పితృదేవతగా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు గురువుగా నేను అలాగే మాతృదేవత పితృదేవతగా నువ్వు వీళ్ళందరూ ఎందుకంటే ఆ లోకరక్షకుడైన బిడ్డ ఈ భూలోకంలోకి రావడానికి ఆ సృష్టికర్త అయిన దేవుడు మనల్ని అరేంజ్ చేసుకున్నాడు టైం వచ్చినప్పుడు మన ఇద్దరిని కలుపుతాడు దారి చూపిస్తాడు నా ద్వారా బిడ్డను పొందేదట్టు చేస్తాడు నీ చేతిలోకి వచ్చేదట్టు చేస్తాడు ఇది కనపడిందా దేవుడు కనపడింది అర్థమైందా అది అలా అయితే కనిపించే సార్ అది నువ్వు పితృదేవుడు మాతృదేవుడు అయ్యావు కాబట్టి నేను నీకు దేవుడిలా కనబడతా ఎందుకంటే నేను గురుదేవుణ్ణి వైద్య గురువుని అంతే కాకపోతే అదే రానోడు నీ ఫ్రెండ్ ఏమనుకోవచ్చు ఏం దేవుడు తక్కువ దేవుడు ఐదు వందలు దెబ్బేశాడు ఫీజా సంవత్సరానికి అన్నాడు సంవత్సరం పెట్టిద్దా ఏమో అనుకోవచ్చు కానీ మంచి అతను నీ ఈయన ఫ్రెండ్ మంచాడు ఎందుకనంటే ఆయనకి ప్రెగ్నెన్సీ ఇంకా కన్ఫర్మ్ అవ్వకపోయినా మనం చేస్తున్న వైద్యాన్ని చూసి ఆయనకి నచ్చింది ఎస్ నాకు ఇవ్వాలి కాబట్టి రేపైనా వస్తుంది నా ఫ్రెండ్కి కూడా చెప్దాం మంచి దారి తెలిసింది పాప ఆడు కూడా ఎందుకు ఇబ్బంది పడుతున్నాడు ఏడేళ్ళ నుంచి శనిగాడు ఆయన్ని వేధిస్తున్నాడు అతను తెలియజేద్దామని చెప్పి వచ్చి చెప్పాడు చూసావా అక్కడితోనే ఆయన చనిపోయింది ఇక ఇవాళ రేపో మాపో ఆయన కూడా వస్తాడు వీడియో ఇస్తాడు చూస్తాడు ఉండు ఇస్తాడు ఆయన కూడా తప్పనిసరిగా వస్తుంది మీరు చేసే పుణ్యమే మీ బిడ్డలకి జమ ఇద్దని నేను చెప్పాను ఇప్పుడు ఈయన కూడా ఒక ప్రెగ్నెన్సీ వచ్చింది కాముగా వెళ్ళిపోవచ్చు లేకపోతే రాకుండా మానేయొచ్చు నా దగ్గర కానీ అది నిలబడదు ఐదు నెలల్లో పోతుంది ఎనభై శాతం మూడు నెలల్లోనే పోతాయి నాలుగో నెల ఐదో నెలలో అవకరాలు వచ్చి పోతాయి ఎందుకంటే ఇది క్రిముల ద్వారా వచ్చిన ప్రెగ్నెన్సీ ఈ క్రిముల పద్మయువ చెప్తున్నాడు ఒకే ఒక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు ఇక్కడికి వస్తేనే క్రిముల పద్మయుగం నుంచి నీ బిడ్డని కాపాడుకోగలవు అది నేను ముచ్చిన మందుల ద్వారా బిడ్డని కాపాడి నీ చేతిలోకి వచ్చేదట్టు చేస్తానని చెప్పాను ఐదు నెలలు వాడితే చాలు ఆ తర్వాత అక్కడే వాడుకోవచ్చు మీరు అక్కడే డెలివరీ అవ్వచ్చు అని కూడా చెప్పాను ఐదు నెలలు కూడా భార్య రావ ఆవక్కర్లేదు ఏం బ్లడ్ టెస్టులు కావాలి ఏం స్కానింగ్లు కావాలి చెప్తాను భర్తొచ్చి ఆ మందులు తీసుకెళ్తే చాలు అని చెప్పాను అట్లా వచ్చారు చక్కగా ఇవాళ రావటమే కాదండి ప్రెగ్నెన్సీ ఇలా వస్తుంది అని మీలో ధైర్యం కలగడానికి ఎంతో నిస్పృహగా ఉన్నారు నిరాశలో ఉన్నారు మీలో ధైర్యం కలగడానికి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు చూడండి అది గొప్పదనం నలుగురికి మేలు చేయాలి మీరెవరో ఆయన పరిచయం లేదు మీరెవరో బంధువులు కాదు కానీ తను పొందిన లాభాన్ని మీరు కూడా పొందాలని తాపత్రయపడుతున్నాడే అదే దైవత్వం అది ఎప్పుడైతే మీరు చేస్తారో నిస్వార్థమైన సేవ ఆ పుణ్యం అనేది మీ బిడ్డలకి జమైద్ది ఆ బిడ్డని శ్రీరామ రక్షలాగా కాపాడుకుంటూ వస్తుంది అది చాలా మంచి విషయం చెప్పారండి ఇంకెవరూ చెప్పాలంటే మీరు చెప్పచ్చు లేదు సార్ మీరు మాత్రం నేను చెప్పేది మాత్రం కన్ఫర్మ్ అండి మీరు ఎక్కడికి వెళ్ళా మీకు భయపెడతారు తప్ప మీకు సార్లాగా చెప్పేవాళ్ళు ఎక్కడ ఉండరండి ఎందుకంటే నేను చాలా దగ్గర తిరిగాను హాస్పిటల్స్ నేను వన్ ఇయర్ ఫస్ట్లో పట్టించుకోలేదు తర్వాత ఈ సిక్స్ ఇయర్స్ కూడా నేను ప్రతి సంవత్సరం ప్రతి హాస్పిటల్కి ఏదో ఒక హాస్పిటల్కి ఒక దగ్గర ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ చూడడం ఇంకా అవ్వకపోతే ఇంకొక హాస్పిటల్కి ట్రై చేయడం అలా చూశాను ఎక్కడ కూడా చెప్పేది నార్మల్గా అవుతుందని కొందరు చెప్తుంటారు కొన్నాళ్ళ నుంచి డిలే అవుతుంది టైం పడుతుంది పర్లేదు ఎందుకు బాగానే ఉన్నాయి కదా అంటారు కానీ ఎక్కడికి వెళ్ళా రెస్పాన్స్ అనేది అవ్వదు ఎందుకంటే టైం పడుతుందమ్మా అంటున్నారు తప్ప ఎక్కడ ఇది లేదు సార్ దగ్గర మాత్రం అలా ఉండదండి మీకు పక్కగా రెస్పాన్స్ వస్తుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సంటేజ్ అండి నైంటీ నైన్ కూడా కాదు ఎందుకంటే సార్ దగ్గరికి వచ్చాక నేను చాలా వీడియోస్ సార్ త్రీ మంత్స్ బట్టి ప్రతి డైలీ డైలీ వీడియో చూస్తాను సార్ ఇప్పుడు కొన్ని ప్రతిరోజు సబ్స్క్రైబ్ చేసుకొని నేను డైలీ వీడియో చూస్తాను సార్వి మీకు ఎక్కడా చెప్పరండి ఇలాగా మీరు మాత్రం పక్కాగా తల్లిదండ్రులు అవుతారు ఇక్కడికి వచ్చి సార్ దగ్గర మాత్రం మెడిసిన్ తప్పకుండా టెస్టులు చేయించుకొని మెడిసిన్ వాడితే మీకు పక్కాగా కలుగుతారండి మీరు భయపడక్కర్లేదు టెన్షన్ పడకుండా మీరు అది మాత్రం చేస్తే మాత్రం పక్కాగా మీరు తల్లిదండ్రులు అవుతారు ఆల్ ది బెస్ట్ దిస్ అలాగే మందులు వాడుకోండి చక్కగా మందులు ఇస్తాం రెండు నెలలకి ఇస్తాం ఫస్ట్ అలాగే తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ మీరు వచ్చినప్పుడు మళ్ళా మేము స్కానింగ్ ఒకటి చెప్తాము బ్లడ్ టెస్ట్ ఒకటి చెప్తాము